పుంగనూరుకు దారేది? వైసీపీ హయాంలో చక్రం తిప్పిన పెద్దిరెడ్డి ఫ్యామిలీకి ఇప్పుడు ఇదే ప్రశ్న కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వైసీపీ పవర్లో ఉన్నప్పుడు కుప్పం టార్గెట్ గా పాలిటిక్స్ నడిస్తే ఇప్పుడు పెద్దిరెడ్డి నియోజకవర్గాన్ని టార్గెట్ చేసింది టీడీపీ. పెద్దిరెడ్డి ఫ్యామిలీకి నో ఎంట్రీ అని బోర్డు పెట్టేసింది. చిత్తూరు పొలిటికల్ ఫైట్ లో పుంగనూరు స్పెషల్ ఏంటి? పుంగనూరును చంద్రబాబు ఎందుకంత పర్సనల్ గా తీసుకున్నారు?
అప్పుడు కుప్పం, ఇప్పుడు పుంగనూరు. చిత్తూరు జిల్లాలో మారుతున్న పొలిటికల్ సీన్. టీడీపీ అధికారంలోకి వచ్చాక మారుతున్న లెక్కలు. పుంగనూరులో పెద్దిరెడ్డి ఫ్యామిలీకి నో ఎంట్రీ. పెద్దిరెడ్డి కుటుంబానికి షాకుల మీద షాకులు. ఏపీలో ప్రభుత్వం మారడంతో సీఎం చంద్రబాబు సొంత జిల్లా అయినటువంటి చిత్తూరులో పొలిటికల్ సీన్ మారుతోంది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అన్నట్టుగా ఈక్వేషన్స్ అన్ని చేంజ్ అవుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నియోజకవర్గం కుప్పం టార్గెట్ గా పాలిటిక్స్ నడిస్తే, ఇప్పుడు అధికార టీడీపీ పుంగనూరును టార్గెట్ చేసింది. దీంతో పుంగనూరులో పర్యటించేందుకు పెద్దిరెడ్డి కుటుంబానికి నో ఎంట్రీ బోర్డు దర్శనమిస్తోంది. ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుండి హాట్ హాట్ గా మారిన పుంగనూరు రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి పుంగనూరు పర్యటన నేపథ్యంలో టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు ధర్నాకు దిగారు. పుంగనూరులోని అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసనకు దిగిన మూడు పార్టీల కార్యకర్తలు మిథున్ రెడ్డి గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎంపీ మిథున్ రెడ్డికి వ్యతిరేకంగా పుంగనూరులో నిరసనలు జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు రంగంలోకి దిగారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా ఎంపీ మిథున్ రెడ్డిని పుంగనూరు పర్యటనకు వెళ్లొద్దని సూచించారు. మిథున్ రెడ్డి వినకపోవడంతో తిరుపతిలో హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. దీంతో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. ఓ ఎంపీగా నియోజకవర్గంలో తిరిగే రైట్ లేదా అని ప్రశ్నిస్తున్నారు ఎంపీ మిథున్ రెడ్డి. రాజకీయ కక్షతో వైసీపీ నేతలపై టీడీపీ దాడులకు పాల్పడుతుందని ఆరోపించారు ఆయన. భౌతిక దాడులతో పాటు ఆస్తులు కూడా ధ్వంసం చేస్తున్నారని ధ్వజమెత్తారు. చంద్రబాబు ట్రాప్లో చల్లాబాబు పడొద్దని, అది ఆయనకే నష్టమని హెచ్చరించారు.
ఒక ఎంపీగా నా నియోజకవర్గంలో తిరగడానికి కూడా ఈరోజు నా నియోజకవర్గ ప్రజల్ని కలవడానికి కూడా ఈరోజు రెస్ట్రిక్షన్స్ పెట్టి తిరగనీయకుండా, ఇది వరకు షెడ్యూల్ పెట్టుకుంటే పోలీసు వారు ఇంకొన్ని రోజులు పోనీయండి సార్, ఎలక్షన్ అయింది ఇప్పుడే కొన్ని రోజులు పోనీయండి అని, మరి ఈరోజు కూడా హౌస్ అరెస్ట్ చేసి ఆపాల్సిన అవసరం ఏముందని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. చల్లాబాబు కూడా నేను చెప్పేది ఒకటే, మేము ఒక ఇంట్లో 10 మంది ఉన్నాం, నన్ను అరెస్ట్ చేసినా నేను పట్టించుకోను, అన్నిటికీ సిద్ధం, దేనికైనా సిద్ధం. నన్ను చంపినా కూడా నాకు పర్వాలేదు, మా ఇంట్లో లేకపోతే మా తమ్ముడు వస్తారు, మా అమ్మ వస్తారు, ఎవరో ఒక వస్తారు. ఖచ్చితంగా మేము రాజకీయాల్లో ఉంటాం, ప్రజలకు కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గంలో ఖచ్చితంగా నిలబడతాం. నీ పరిస్థితి నువ్వు ఆలోచించుకో, చంద్రబాబు ట్రాప్లో పడద్దు.
నువ్వు చేసింది ఏంటి? పోలీసుల పైన గొడవ చేసి నువ్వు జైలుకి పోయినావు.
మిథున్ రెడ్డి ఆరోపణలకు అంతే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు TDP incharge Challababu. MP Mithun Reddy లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్న చల్లాబాబు తాను దాడులు చేయించినట్లు చూపిస్తే క్షమాపణలు చెప్తానని స్పష్టం చేశారు ఆయన. కుప్పంలో పెద్దిరెడ్డి చేసిన అరాచకాలు, చంద్రబాబును అడ్డుకున్న విషయాలు మీకు తెలియవా అని ప్రశ్నించారు చల్లాబాబు.
నీ కార్యకర్తలే వాళ్ళు చేసిన తప్పులకు భయపడి ఈరోజు చంపలేసుకుని పారిపోయే పరిస్థితి వచ్చినారు. కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ తెలుగుదేశం నాయకులు కానీ నీ కార్యకర్తల జోలికి పోయిన పాపానే ఎరగలేదు. నువ్వేదో చెప్తాడో చంద్రబాబు నాయుడు ట్రాప్లో పడిపోయినాడు, చంద్రబాబు నాయుడు ట్రాప్లో చేసి, చంద్రబాబు నాయుడు ట్రాప్లో కాదు, నువ్వు ఒకసారి చరిత్ర ఆలోచించుకో. మీ తండ్రి గారు కుప్పంలో ఎన్ని అరాచకాలు చేసినాడు అనేది, ఎంత మైనింగ్ దద్దాలు చేసినాడని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రిని అక్కడుండే ఎమ్మెల్యేని కూడా లోనికి రానీకుండా అడ్డుకునే ప్రయత్నం మీ తండ్రి గారు చేసినాడా లేదా అని అడుగుతాను.
మంత్రి రాంప్రసాద్ రెడ్డి కూడా మిథున్ రెడ్డి వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. గత ప్రభుత్వంలా తమ ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడదని క్లారిటీ ఇచ్చారు. పుంగనూరుకు వెళ్లనివ్వలేదని పెద్దిరెడ్డి కుటుంబం రాద్ధాంతం చేస్తుందని మండిపడ్డారు. పెద్దిరెడ్డి కుటుంబం మైనింగ్, ఇసుక సహా అన్ని రంగాల్లో అవినీతి చేశారని మంత్రి ఆరోపించారు.
గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఖజానాను కొల్లగొట్టిన రెండో వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎవరన్నంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కొడుకైన మిథున్ రెడ్డి అని చెప్తున్నా. ఈరోజు వాళ్ళ కళ్ళల్లో రక్తం వస్తుంది. ఈ పెద్దిరెడ్డి కుటుంబం గురించి ప్రజల డబ్బు తిన్నారో, ప్రజల పక్షాన్ని నిలబడలేదో, ప్రజలపైన కేసు పెట్టినారో అలాంటి నాయకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అంతే తప్పక వ్యక్తిగతంగా మీ మీద దూషణలు చేయం, మీ మీద దాడులు చేసేదానికి కూడా మేము సిద్ధంగా లేం.
ఎన్నికల ఫలితాల అనంతరం విదేశీ పర్యటనకు వెళ్లిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి 15 రోజుల క్రితం పుంగనూరులో పర్యటించాలని భావించారు. పార్టీ కార్యకర్తలు, నేతలతో సమావేశం కూడా ఏర్పాటు చేశారు ఆయన. అయితే గతంలో చంద్రబాబును అడ్డుకున్న పెద్దిరెడ్డి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని పుంగనూరుకు వస్తారంటూ టీడీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. రోడ్డుపై బైఠాయించి పెద్దిరెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పుంగనూరులో నెలకొన్న ఉద్రిక్తతలతో పెద్దిరెడ్డి తన పర్యటనను రద్దు చేసుకున్నారు. ఇప్పుడు మరోసారి కూడా అదే పరిస్థితి ఎదురవడంతో మిథున్ రెడ్డిని కూడా అడ్డుకున్నారు పోలీసులు. గతంలో చంద్రబాబు తన నియోజకవర్గ కుప్పంలో పర్యటించడానికి వస్తే ఆయన్ను అడుగడుగునా వైసీపీ శ్రేణులు అడ్డుకున్నాయి, దాడులు కూడా చేశాయి. పోలీసులు సైతం వైసీపీ వారికే వంత పాడారన్న ఆరోపణలు ఉన్నాయి. పైగా కుప్పంకు చెందిన పలువురు టీడీపీ నేతలపై హత్యాయత్నం కేసులు కూడా నమోదు చేశారు. వీటన్నిటి వెనుక ఉంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని టీడీపీ శ్రేణులు అప్పట్లో ఆరోపించాయి. ఈ క్రమంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చంద్రబాబు పెద్దిరెడ్డికి ఘాటు హెచ్చరికలు చేశారు. ఇప్పుడు అధికారంలో చంద్రబాబు ఉండడంతో పెద్దిరెడ్డిపై ముప్పేట దాడి మొదలైంది అన్న టాక్ నడుస్తోంది. దీంతో పెద్దిరెడ్డి తన నియోజకవర్గంలో పర్యటించడానికి కూడా వీలు లేకుండా పోయింది.
వైసీపీ హయాంలో మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి చిత్తూరు జిల్లా రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. చంద్రబాబు లక్ష్యంగా వ్యూహాలు అమలు చేశారు. కుప్పం పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికల్లో వైసీపీ 90% పైగా స్థానాల్లో గెలుచుకునేలా వ్యూహాలు పన్ని విజయం సాధించారు. ఈసారి చంద్రబాబును కుప్పంలో చిత్తుగా ఓడిస్తారని ఎన్నికలకు ముందు సవాల్ చేశారు కూడా. అయితే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో టోటల్ సీన్ మారిపోయింది. వైసీపీ ఘోరంగా ఓడిపోవడంతో పాటు సొంత నియోజకవర్గం పుంగనూరులో సైతం బోటాబోటీ మెజారిటీతో బయటపడ్డారు పెద్దిరెడ్డి. తనను అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇప్పుడు చంద్రబాబు షాకుల మీద షాకులు ఇస్తున్నారు అన్న చర్చ నడుస్తోంది. అందులో భాగంగానే పెద్దిరెడ్డి నియోజకవర్గంపై ఫోకస్ చేసిన టీడీపీ పుంగనూరులో ప్రాబల్యం పెంచుకునేలా ఇప్పుడు అడుగులు వేస్తోంది. ఇటీవలే పుంగనూరు మున్సిపాలిటీకి సంబంధించి చైర్మన్ సహా 13 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. దీంతో పెద్దిరెడ్డికి తన సొంత నియోజకవర్గంలోనే బిగ్ షాక్ తగిలింది. జగన్ హయాంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు మకుటం లేని మహారాజులా ఏలిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబం ఇప్పుడు తన సొంత నియోజకవర్గంలో కూడా అడుగు పెట్టలేకపోతోంది. రాష్ట్రంలో వైసీపీ గెలిచిన 11 స్థానాల్లో ఒకటైన పుంగనూరు ఎమ్మెల్యేగా ఫలితాలు వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా వెళ్లలేకపోయారు పెద్దిరెడ్డి. 2-3 సార్లు నియోజకవర్గానికి వెళ్లాలని ప్రయత్నించినా శాంతి భద్రతల సమస్య వస్తుందని పోలీసులు అనుమతించడం లేదు. ఇప్పటికీ 7 సార్లు ఎమ్మెల్యేగా, పలుమార్లు మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి పొలిటికల్ కెరియర్లో ఎప్పుడూ ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోలేదంటున్నారు నేతలు. సీఎం చంద్రబాబుతో పాటు విద్యార్థి దశలోనే రాజకీయాల్లోకి వచ్చి ఇన్నేళ్లు ఉప్పు నిప్పులా తూర్పు పడమరల్లా రాజకీయాలు చేసిన పెద్దిరెడ్డికి ఎప్పుడూ ఇంతటి పరాభవం ఎదురుకాలేదని గుర్తు చేస్తున్నారు. టీడీపీ ప్రతిఘటనల నేపథ్యంలో పెద్దిరెడ్డి కుటుంబం పుంగనూరుకు వెళ్లే దారేది అనే చర్చ నడుస్తోంది.